కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన డాక్టర్స్ అసోసియే అసోసియేషన్ వారికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రోగ్రాం నిర్వహిస్తున్న డాక్టర్ శ్రీ ప్రకాష్ గారికి, కార్యక్రమ అధ్యక్షులు ఇంకా డాక్టర్ సంపత్ గారికి, డిసిసి అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారికి, కూకట్పల్లి ఇన్ఛార్జ్ ఎండి రమేష్ గారికి, మధుసూదన్ రావు గారికి, రమేష్ రవికుమార్ గారికి, అసెంబ్లీ నియోజకవర్గ మాజీ అధ్యక్షులు ఇంకా షేరి సత్య సతీష్ రెడ్డి, బ్లాక్ అధ్యక్షులు వేణు గారికి, గొట్టిముక్కల వెంకటేశ్వరరావు గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, డివిజన్ అధ్యక్షులు కృష్ణపు కృష్ణరాజు గారికి, కాంగ్రెస్ అధ్యక్షుడు సునీల్ యాదవ్ గారికి, అనిల్ రెడ్డి గారికి, ఉన్న ఇక్కడ ఉన్న డాక్టర్లందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు డాక్టర్స్ అసోసి ఇక్కడ ఇక్కడ అందరు డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు నాకు రాగానే అంటే గవర్నమెంట్ మీ సపోర్ట్ ఉండాలి అన్నారు. తప్పకుండా నా సపోర్ట్ ఎట్లా ఉంటుంది, ఎందుకంటే వైద్య నారాయణ హరి అంటారు కాబట్టి మీరు చేస్తున్న సేవలు అమోఘం. తల్లి జన్మనిస్తే పిల్ మీరు పునర్జన్మని ఇస్తారు. నిజంగా డాక్టర్స్ అందరూ ఎంత స్థాయిలో ఉన్నా కూడా డాక్టర్స్ దగ్గరికి రావాల్సిందే, పేద గొప్ప ఉన్నా అనే తేడా లేకుండా. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు చేసే సేవ, సామాజిక సేవ అనేది నిజంగా చాలా గొప్ప వరం పేషెంట్స్ అందరికీ. మీలాంటి డాక్టర్స్ ఉండడం వల్ల చాలా వరకు డాక్టర్ సేవలు వెలకట్టలేము. కాబట్టి మీరు ఎంత సేవ చేసినా కూడా నిజంగా అది దేవుడి కిందనే లెక్క. ముఖ్యంగా మీరు ఎప్పుడు పొద్దున్న నుంచి రాత్రి దాకా కూడా ఎప్పుడు హాస్పిటల్ ఉండి ఆ ఎన్విరాన్మెంట్లో కొద్దిసేపు ఉండాలంటేనే మాకు విసుగు వస్తుంది. అట్లాంటిది మీరు కొన్ని లైఫ్ మొత్తం అక్కడనే ఉండి నిజంగా సేవ చేస్తున్నందుకు చాలా అభినందనీయం. ఇంకా డాక్టర్స్ నిజంగా చాలా సమస్యలతో బాధపడుతున్నారు. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు డైరెక్ట్ సపోర్ట్ నేను మీకు ఉంటా. ఏ ఏదున్నా కూడా నాకు ఇంకా క్వశ్చన్స్ అడుగుతా అంటే నాకు టైం లేదు, ఇంకొక మీటింగ్ కూడా ఉందని నేను చెప్పడం జరిగింది. తప్పకుండా నేను మీకు అండగా ఉంటా. నేను ఇంతకుముందు టూ థౌజండ్ సిక్స్లో నేను కూడా డాక్టర్స్ అక్కడ మా నేను అంటే తాండూరు డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి చైర్పర్సన్గా ఉండే చాలా వరకు మేము గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కూడా కార్పొరేట్ ధీటుగా అక్కడ అభివృద్ధి చేయడం జరిగింది. ప్రొవిజన్ లేకున్నా కూడా డాక్టర్స్కి ఇబ్బంది ఉండొద్దు అనే ఉద్దేశంతో చాలా మంచిగా ఫండింగ్ ఇచ్చి అక్కడ అభివృద్ధి చేయడం జరిగింది హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి. ఎందుకంటే మీలాంటి దేవుళ్ళు అంటే డాక్టర్స్ లాంటి దేవుళ్ళు నిజంగా అంటే మంచి వాళ్ళ సేవలు అమోఘం కాబట్టి నిజంగా వాళ్ళకి మంచి అట్మాస్ఫియర్ ఉండాలి హాస్పిటల్కి అనే ఉద్దేశంతో నేను ఎప్పుడూ డాక్టర్స్ని రెస్పెక్ట్ చేస్తాను. కాబట్టి ఏ సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురండి. నేను అక్కడ జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో చాలా వరకు డాక్టర్స్తో మేము మీటింగ్ పెట్టేవాళ్ళం. నాకు కూడా ఈ డాక్టర్స్తో అవగాహన ఉంది, వాళ్ళతో ఎప్పుడు కోఆర్డినేషన్తోనే ఉండి మాకు వచ్చే జనాలు కూడా ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి వాళ్ళ సహాయ సహకారాలు అందించినాము డాక్టర్స్కి. కాబట్టి మీకు కూడా ఏదున్నా కూడా మా సహకారాలు ఉంటుంది. మీరు ఏదున్నా నాకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తా. ఇంకా మీరు ల్యాండ్ అలాట్ దానికోసం కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అంటే ఇక్కడ లోకలే కాబట్టి స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి కాబట్టి తప్పకుండా స్టేట్ గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ల్యాండ్ అలాట్ చేసే బాధ్యత నేను తప్పకుండా తీసుకుంటా. మన బండి రమేష్ గారి సహకారంతో ఇక్కడ ప్రాబ్లమ్స్, ఇంకా హరివర్ధన్ రెడ్డి అన్న కూడా మంచి హెల్పింగ్ నేచర్ ఆయన కూడా, కాబట్టి వాళ్ళ సహకారంతో ప్లేస్ ఎక్కడని మీరు అడిగితే ఇక్కడ కుత్బుల్లాపూర్లో తప్పకుండా నేను గవర్నమెంట్ దృష్టికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి సాల్వ్ చేస్తా. ఇంకా ఏమన్నా ఉన్నా కూడా ఇంకా క్వశ్చన్స్ ఏమున్నా తర్వాత మీరు చెప్పండి. నేను ఇంకా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, నేను ఎంపీగా చెప్పడం మర్చిపోయినా, నేను ఎంపీగా కాంటెస్ట్ చేస్తున్నా అనుకోకుండా ఇక్కడ మల్కాజిగిరి రావడం జరిగింది. కాబట్టి మీ సహాయ